నమస్తే అండి, నేను రజాక్. అల్లు అర్జున్ గారు ఇచ్చిన మాట నెరవేర్చలేదు. తన పుష్ప సినిమా ప్రీమియర్స్ పడతా ఉంటే, నైట్ షోలు పడతా ఉంటే వద్దనే కొందుకు భారీ స్థాయిలో ఒక కాన్వాయ్లా వచ్చి థియేటర్లోకి వెళ్ళగా అక్కడ జరిగినటువంటి తొక్కిసలాట్లో ఒక మహిళ చనిపోయింది. ఆమె కొడుకు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయినాడు, ఇప్పటికి కూడా రికవర్ కాదు. ఆమె పేరు రేవతి, ఆ అబ్బాయి పేరు Sritej. అయితే ఏంటంటే ఇప్పటికీ కూడా ఆ అబ్బాయి పరిస్థితి దయనీయంగానే ఉంది, చాలా వరస్ట్ ఫేజ్ని అనుభవిస్తున్నాడు. అలాంటి క్రమంలో తెలంగాణ పార్టీకి సంబంధించినటువంటి, తెలంగాణకు సంబంధించి రాజకీయ నాయకులంతా కూడా చాలా రాజకీయాలు చేసినారనమాట. ఏకంగా ఈ అబ్బాయిని మేమే చూసుకుంటాం, అల్లు అర్జున్ చూడకపోతే అన్నట్లుగా మాట్లాడినారు. మరి ఆ అబ్బాయిని గాలికి వదిలేసినట్టుగా కనిపిస్తుంది. ఇంకో పక్క అల్లు అర్జున్ కూడా పట్టించుకోవట్లేదు ఈ పిల్లోండి అనేది వాళ్ళ తండ్రి చెప్తున్నటువంటి మాట. అసలు విషయం ఏంటంటే, గత ఏడాది డిసెంబర్ 4న రాత్రి పుష్ప 2 ప్రీమియర్స్ సందర్భంగా జరిగినటువంటి తొక్కిసలాటలో గాయపడినటువంటి Sritej పరిస్థితి ఏడాదైనా కానీ ఇంకా దయనీయంగానే ఉంది. ఆ అబ్బాయి ఇప్పటికీ కూడా చావు బ్రతుకుల మధ్య కొట్టిమిట్టు ఆడుతున్నాడు అనేది ఈ వార్త యొక్క సారాంశం. సంవత్సరం అయినప్పటికీ కూడా డిసెంబర్ 4 అనమాట, ఇది డిసెంబర్ 4, సో సంవత్సరం అయిపోయిందనమాట. సంవత్సరం అయినప్పటికీ కూడా ఆ అబ్బాయి ఇంకా వర్స్ట్ ఫేజ్లో ఉన్నాడు. మరి రికవరీ 100% అవుతాడో లేదో కూడా ఒక డౌట్ అనమాట. ఎందుకంటే ఆ అబ్బాయి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయిన తర్వాత, అంటే ఆ తొక్కిసలాట్లో ఏమైందంటే ఆ అబ్బాయి కింద పడిపోయిన తర్వాత గాలి ఆడలేదనమాట. కొన్ని నిమిషాల పాటు బ్రెయిన్కి గాలి ఆడకపోవడం కారణంగా ఆ అబ్బాయి కోమాలో వెళ్ళిపోయినాడు. ఇక Sritej తానంతట తాను అన్నం తినలేని స్థితిలో ఉలుకు పలుకు లేకుండా పడి ఉంటున్నాడట. ఎవరు గుర్తుపట్టలేకపోతున్నాడు ఎవరిని కూడా, అంటే తండ్రిని గుర్తుపట్టలేకపోతున్నాడు. ఆ అబ్బాయికి ఒక సిస్టర్ ఉంది, ఆ సిస్టర్ని అదేవిధంగా బంధువుల్ని కూడా గుర్తుపట్టట్లేదు అన్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా అతనికి చికిత్స ఇప్పించేందుకు నెలకు 1,50,000 రూపాయలు ఖర్చు అవుతుందట. అయితే అప్పుడు చెప్పారనమాట సినిమాకి సంబంధించినటువంటి మరి టీం అనుకుంటా, ఈ అబ్బాయి రికవర్ అయ్యే వరకు కంప్లీట్ బాధ్యత మాదే, మేమే చూసుకుంటాము, ఈ అబ్బాయిని కంప్లీట్గా మేము రికవరీ చేయిస్తాము, ఆ కుటుంబానికి అండగా ఉంటాము, ఎవరైతే ఆ Sritej ఉన్నాడో ఆ వ్యక్తి యొక్క తండ్రి ఎవరైతే ఉన్నారో ఆ తండ్రికి కూడా మేము ఉద్యోగం కల్పిస్తామని చెప్పేసి దిల్ రాజు లాంటి వాళ్ళు కూడా ఏదో హామీలు ఇచ్చినట్టున్నారు. మరి ఆ అబ్బాయి తండ్రికి ఏమాత్రం ఉద్యోగం ఇచ్చి వాళ్ళు బాసట చూపించినారో ఎవరికి కూడా తెలియదు అనమాట. అయితే ఏంటంటే ఇప్పుడు చెప్తుంది ఏంటంటే ఈ అబ్బాయికి ప్రతి నెల కూడా 1,50,000 రూపాయలు ఖర్చు అవుతుంది. మరి ఈ 1,50,000 రూపాయలు ఆ తండ్రికి ఎక్కడి నుంచి వస్తాయి? ఆయన ఏమన్నా ఉద్యోగస్తుడా? ఆయన ఏమన్నా నెలకు లక్షల లక్షలు సంపాదించేవాడంటే కాదు. ఒక సాధారణ దిగువ మధ్యతరగతి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొస్తాడు, ఎక్కడి నుంచి ఇస్తాడు? సో మరి 1,50,000 రూపాయలు ఖర్చు అవుతున్నాయి అని చెప్పేసి ఏం చేశాడంటే అల్లు అర్జున్ మేనేజర్ని సంప్రదించాడట. ఎవరో ఈ Sritej వాళ్ళ తండ్రి, ఈ కోమాలో ఉన్న అబ్బాయి యొక్క తండ్రి. అయితే సంప్రదిస్తే సానుకూల స్పందన అయితే లేదని చెప్పేసి Sritej తండ్రి భాస్కర్ చెప్పడం అయితే జరిగింది. అయితే ఇప్పటి వరకు ఈ అబ్బాయిని ఏ విధంగా సర్వే అవుతున్నాడంటే, ఈ అబ్బాయికి ఏ విధంగా డబ్బులు వస్తున్నాయి అంటే, ఈ అబ్బాయి పేరు మీద ఒక 2 కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. ఎవరో అల్లు అర్జున్. ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఆ ఫిక్స్డ్ డిపాజిట్ మీద వచ్చేటటువంటి వడ్డీ ఏదైతే ఉంటుందో అది ప్రతి నెల తీసుకునే విధంగా ఒక అవకాశాన్ని అయితే కల్పించారట ఈ అబ్బాయి పేరు మీద. ఆ దానికి వచ్చేదానికి వడ్డీ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి ఈ అబ్బాయికి ప్రతి నెల కూడా కేర్ చేయడం అయితే జరుగుతుంది, కేర్ తీసుకోవడం అయితే జరుగుతుంది. అయితే ఏంటంటే మరి ఆ వడ్డీ ఎంత వస్తుందో మనకైతే లెక్క తెలియదు. కానీ ఏంటంటే చాలా తక్కువ అనుకున్నంత స్థాయిలో ఇప్పుడు 1,50,000 రూపాయలు మరి నెలకి 2 కోట్ల మీద వడ్డీ వస్తుందంటే రాకపోవచ్చేమో, ఇంచుమించు 15%, 8 to 15% ఎంతో మొత్తం. సో మరి 1,50,000 అంటే కష్టంగా ఉంది. మరి ఫిక్స్డ్ డిపాజిట్ అయితే కనుక 8% ఇస్తాడు కాబట్టి చాలా కష్టం అన్నమాట. సో రావడానికి అయితే అవకాశం లేదన్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే ఈ అబ్బాయి పరిస్థితి ఇంకా అగమ్యగోచరంగానే ఉంది. ఎవరిని గుర్తుపట్టట్లేదు, ఎవరిని తనంతట తన అన్నం కూడా తినలేకపోతున్నాడు, ఉలుకు పడుకు లేకుండా పడి ఉంటున్నాడు. హెల్త్ ఇష్యూస్ ఇంకా ఉన్నాయి, రికవరీ కాలేదు. కానీ ఇదంతా మేము అల్లు అర్జున్ మేనేజర్ని సంప్రదిస్తే వాళ్ళ దగ్గర నుంచి మాకు ఎలాంటి ప్రాపర్ రియాక్షన్ లేదని చెప్పడం అయితే జరుగుతుంది. సో మరి తెలంగాణ పార్టీకి తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి రాజకీయ పార్టీలు అప్పుడు చాలా రాజకీయం చేసినాయి, రద్దాంతం చేసినాయి. మేము చూసుకుంటామని చెప్పేసి కొంతమంది రాజకీయ నాయకులు అయితే ఏకంగా వెళ్ళిపోయి 100% హెల్త్ మెడికల్ కేర్ మొత్తం కూడా మేమే చూస్తామని చెప్పినారు. మరి ఎందుకు ఈ అబ్బాయిని గాలికి వదిలేసినా నాకైతే అర్థం కాదు. ఇది ఆ అబ్బాయి తప్పు అంటే మూడు వైపులు తప్పు ఉంది. వాళ్ళు తల్లిదండ్రులు చేసినటువంటి తప్పుకి ఈ అబ్బాయి అనుభవిస్తున్నాడు నెంబర్ 1. నెంబర్ 2, ఈ అబ్బాయి తల్లి కూడా చనిపోయింది నెంబర్ 2. నెంబర్ 3 ఏంటంటే రాజకీయ నాయకులు అక్కడ అంతమంది వస్తారు, ప్రీమియర్ షో ఎవరిచ్చినారు పర్మిషన్స్? గవర్నమెంట్ ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది? ఇవ్వకూడదు కదా. సో అదొక తప్పు. ఆ తర్వాత ఏం చేసింది, అల్లు అర్జున్కి రావడానికి పర్మిషన్ తీసుకున్నారని చెప్పేసి అప్పుడైతే చెప్పినారనమాట. సో మరి ఇప్పుడు వాళ్ళది కూడా తప్పు ఉంది. చుట్టుపక్కల చూస్తే ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వం తప్పు ఉంది, అల్లు అర్జున్ తప్పు ఉంది, మూవీ టీం తప్పు ఉంది, థియేటర్ యాజమాన్యం తప్పు ఉంది, ఈ అబ్బాయిని తీసుకొచ్చినటువంటి తల్లి తండ్రుల యొక్క తప్పు ఉంది, దాని మూల్యం అనుభవిస్తున్నారు. కాబట్టి చూశారు కదా ఈ అబ్బాయి పరిస్థితి ఎంత దారుణంగా ఉందో. దీన్ని బట్టి మీరేమంటారు? సంవత్సర కాలం అయినా అబ్బాయి రికవరీ కాలేదు. జీవితాంతం ఆ అబ్బాయి చాలా హెల్త్ ఇష్యూస్ని అనుభవించాల్సి ఉంటుంది. ఎందుకంటానంటే ఆ అబ్బాయి ఇప్పుడు తీసుకుంటున్నటువంటి మెడిసిన్ ఏదైతే ఉందో అది మామూలు మెడిసిన్ కాదు కదా. ఇంత చిన్న వయసులో ఆ కిడ్నీలు వాటిని ప్రాసెస్ చేయడం, బ్లడ్ మొత్తం కూడా ఈ మెడిసిన్తో నిండిపోవడం, సో అంత ఈజీ అయితే కాదు. ఆ అబ్బాయి రికవర్ అయినా కానీ చాలా జీవితంలో చాలా ఆటుపోట్లు ఎదురు దెబ్బలు తినాల్సి ఉంటుంది. ఒక్క చిన్న తప్పు కారణంగా ఒక కుటుంబం మొత్తం కూడా అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితి. ఒక్క చిన్న తప్పు, ఆ సినిమాకి వెళ్ళకపోయి ఉంటే కనుక ఆ కుటుంబం ఈ రోజున చాలా హ్యాపీగా ఎంజాయ్ ప్రశాంతమైన జీవితాన్ని గడిపేవాళ్ళు, వాళ్ళకి వచ్చేటటువంటి 20-30 వేల జీతంతో. కానీ ఈ రోజున ఎలా ఉందో చూసినారు కదా. కాబట్టి రాజకీయ నాయకులు సభలకు వెళ్ళినా, సినిమా వాళ్ళ ఈవెంట్లకి వెళ్ళినా మన జాగ్రత్తలో మనమే ఉండాలి. మన కోసం ఎవడు రాడు. మొన్న ఒక వీడియో చేసిన, మీ అమ్మ బాబులు ఏమైనా పెడితే వాళ్ళకి పెట్టండి తిండి, సినిమా హీరోలకు కాదని చెప్పేసి ఒక వీడియో చేసిన. ఎందుకంటే ఒకడు ఏం చేశాడంటే బీర్ బాటిల్ తలకాయకేసి కొట్టుకొని ఆ వచ్చిన రక్తంతో మన మహేష్ బాబు గారి వారణాసి సినిమా పోస్టర్ ఏదైతే ఉందో ఆ పోస్టర్కి తిలకం దిద్దినాడు. తలకాయ పగల కొట్టుకొని బీర్ బాటిల్తో తలకాయ పగల కొట్టుకొని వచ్చిన రక్తంతో చేసినాడు దరిద్రపు పని. అంటే అంత పిచ్చ మనకు అవసరం లేదు. ఇదే మహేష్ బాబు కావచ్చు, ఇదే అల్లు అర్జున్ కావచ్చు, మనం సినిమా చేస్తే వస్తారా? మనం ఒక షార్ట్ ఫిల్మ్ చేస్తే చూస్తారా? మనకు సమస్య వస్తే మన ముందు వస్తారా? మన కోసం అండగా నిలబడతారా? కళ్ళకు కూడా కనిపించరు, పట్టించుకొని కూడా పట్టించుకో. వాళ్ళ కోసం మనం ఎందుకు రక్తాలు చిందించాలి? వాళ్ళ కోసం మనం ఎందుకు గుడ్డలు చించుకో? వాళ్ళు ఒక ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు, ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్ళొచ్చు. ఆ టైంలో పిల్లలు తీసుకెళ్ళడం కూడా వీళ్ళ తప్పు. సో ఇదనమాట గొడవ. ఆ పిల్లోడి పరిస్థితి అయితే ఇంకా దరిద్రంగానే ఉంది. మరి చూడండి, ఇది మనుషులు చేసిన తప్పే. ఒక అబ్బాయి యొక్క జీవితం మొత్తం కూడా ఒక నీళ్ళు నీడలు కమ్ముకున్నటువంటి పరిస్థితి. సో మరి అల్లు అర్జున్ గారు ఈ వార్త చూసిన తర్వాత ఏమైనా రియాక్ట్ అవుతారని చూడాలి. ఎందుకంటే ఆయన సినిమా వచ్చి సంవత్సరం అవుతుంది కదా, సంవత్సరం వచ్చింది, ఆయన రికార్డులు కొట్టినాడు, 2000 3000 కోట్లు ఎన్ని వేసినాడు, ఊచకోత కోసినాడు, అదన్నారు ఇదన్నారు, పుష్ప 1 పుష్ప 2 తగ్గేదెలే అని చెప్పేసి నార్త్ సౌత్ అని తేడా లేకుండా మొత్తానికి దుమ్ము రేపి దంచి కొట్టి వరల్డ్ వైడ్ ఒక సెన్సేషన్ క్రియేట్ చేసిందని చెప్పినారు. మరి ఆ పిల్లలకి ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ఆ పిల్లోడిని చూస్తే ఇప్పటికీ కూడా బాధగా ఉన్నటువంటి పరిస్థితి. సో అది పరిస్థితి, ఆ పిల్లోడి మొహం చూస్తే అదనమాట పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఆ అబ్బాయి వీళ్ళంత త్వరగా కోలుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. అల్లు అర్జున్ గారి దగ్గర దాకా ఈ న్యూస్ వెళ్తే బాగుంటుంది. వెళ్తే వాళ్ళు ఏదన్నా చూస్తే కనుక ఆ పిల్లోడికి ఏదైనా హెల్ప్ చేస్తే కనుక బాగుంటుంది. లేదంటే కనుక జీవితాంతం కూడా అబ్బాయి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక చిన్న రోగం వచ్చిందని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తేనే ఈ రోజున మెడికల్ బిల్లు అనేవి తడిసి మోపుడు అవుతూ ఉంటాయి అనమాట. అలాంటిది ఒక సంవత్సరం పాటు ఇంత దారుణమైన సిచ్యువేషన్ ఫేస్ చేసినటువంటి అబ్బాయికి ప్రతి నెల 1,40,000 1,50,000 ఖర్చు అవుతుందంటే మామూలు విషయం అయితే కాదు. దయచేసి ఈ విషయాన్ని అల్లు అర్జున్ గారి దాకా తీసుకెళ్ళండి. ఎందుకంటే ఆ తండ్రికి వచ్చేటటువంటి ఆదాయంతో ఆ అబ్బాయిని చేయలేడు. ఇంకో మాట చెప్తున్నా, గుడ్డలు చించుకోవద్దు. అభిమానం ఉంటే అభిమానమే. సినిమాకి వెళ్ళినామా 300 పెట్టుకుని సినిమాకి 200 పెట్టుకుని వెళ్ళినామా, ఎంజాయ్ చేసినా వచ్చినాం అంతే. మనకి ఏదైనా నష్టం వస్తే, బాధ వస్తే, ఇబ్బంది వస్తే ఏ సినిమా హీరో మన కోసం రాడు. మన అమ్మా నాన్న తప్ప మన కోసం ఎవడ నిలబడ్డు. చెప్తున్నా కదా, అమ్మా నాన్న కుదిరితే గురువు దైవం, వీళ్ళు తప్ప మన కోసం ఎప్పుడు అక్కడ ఎవడో వచ్చి యుద్ధాలు ఏం చేయడు. ఆ విషయాన్ని అయితే గమనించండి. అంతేగాని ఇలా సినిమాలకు పోయి తలకాయ పగలగొట్టుకోవడం, బ్యానర్లు కట్టే క్రమంలో కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోవడం వల్ల మీ కుటుంబాలు రోడ్డున పడితే తప్ప సినిమా హీరోలు అంతా కూడా బాగానే ఉంటారు.